శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు బాధ్యతల మార్పుల వలన వృత్తి ఉద్యోగాలలో కాస్త పని ఒత్తిడి అనేది తగ్గిపోబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలు సవ్యంగా సాగుతాయి. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పని కూడా ఏకాగ్రతతో శ్రద్ధతో చేస్తారు. వ్యాపారాలు రేపటి రోజున మీకు లాభదాయకంగా సాగిపోబోతూ ఉన్నాయి. ప్రయాణాలు మీకు రేపటి రోజున బాగా లాభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితి అనేది మీకు మెరుగుపడబోతూ ఉంది. వృధా ఖర్చులు అనేవి మీరు తగ్గించుకోవడం చాలా మంచిది. ఆధ్యాత్మిక చింతన మీకు రేపటి రోజున బాగా పెరగబోతూ ఉంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు మీకు తగ్గుముఖం పట్టబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు ఓర్పు సహనాలతో మీరు వ్యవహరించడం చాలా మంచిది. ఆశించిన విధంగా మీకు రేపటి రోజున పనులు అనేవి పూర్తి చేసుకోగలుగుతారు. వివాహ ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. మంచి సంబంధం అనేది కుదురుతుంది. మిత్రులతో ఉండే మాట పట్టింపులు తొలగిపోతాయి. మీరు ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పనులు వాయిదా వేసి ఉంటే గనుక వాటిని మీరు రేపటి రోజున పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు బయట తినడం మానుకోవడం మంచిది. పనిలో మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నవచ్చు. కాబట్టి మీరు ఈ అంశంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు రేపటి రోజున కుటుంబంలోని చిన్న సభ్యులతో ఎక్కువగా సమయం గడుపుతారు. వారికి మీ ఆప్యాయత చాలా అవసరం. మీ తల్లిదండ్రులకు మీరు సేవ చేసేటటువంటి అవకాశం అనేది మీకు దొరుకుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేపట్టేటటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి పొందడం కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలప్రదం కాబోతూ ఉంది. మీకు తోటివారి సహకారం చాలా అవసరపడుతోంది. మేషరాశి వారు రేపటి రోజున మీ మనస్సు ప్రశాంతంగా ఉండేటటువంటి పనులను చేసుకోవాలి. మీకు ఏదైతే నచ్చుతుందో అటువంటి పనులను చేయడం ద్వారా మీ మనస్సులో ఉండేటటువంటి ఆందోళన నుండి బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వారు దుర్గా శ్లోకం పఠించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.